హే! హాయ్! హలో! నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారులే. నేనైతే సోతారున్నా. ఇంగ ఇక్కడ Aadhya Aradhya ప ఆహ్, తో పాటు కనిపిస్తున్న వాళ్ళైతే మా డ్యాడీ అనమాట. ఇంగ వాళ్ళకైతే ఆహ్, దసరా గిఫ్ట్‌గా అయితే మా డ్యాడీ అయితే పట్టీలు కొనిచ్చారనమాట. అమ్మ, డ్యాడీ ఇద్దరు కలిసి వెళ్ళేసి ఇంగ పట్టీలైతే తీసుకొచ్చారు. చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నాను తీసుకోవాలి, తీసుకోవాలి అని. ఇగ మా అమ్మ అయితే ఇంగ మాకు ఈ బిడ్డ మేము తీసుకొస్తాము అనేసి అని అన్నారు. సో, అందుకని ఇంగ పాత పట్టీలేస్తే అవేసి కొత్త పట్టీలైతే తీసుకొచ్చారనమాట. ఇందులో గూడా ఎంత మోసం ఉంటుందో అసలు. నేను తెలియక నేను ఒకదాన్నే సింగిల్‌గా ఎళ్లి ఒక టూ ఇయర్స్ బ్యాక్ పట్టుకొచ్చాననమాట. Aadhya Aradhyaకి పట్టీలు పాతగయిపోయినాయి అనేసి. ఆ పట్టీలు అసలు ఆ వెండి మంచిది కాదంట. చాలా అంటే చాలా తరుగు తీసేసారనమాట. ఇంగ నాకప్పుడు అనిపించింది సింగిల్‌గా ఎళ్లి ఎప్పుడు బంగారం గాని, వెండి గాని కొనుక్కోకూడదని. సో, ఇంగ అట్లా పట్టీలు తీసుకొచ్చిన తర్వాత మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా అమ్మని కూడా వీడియోలో రమ్మంటే పాపం తను రాలేదనమాట. ఇక మా డ్యాడీ ఒక్కడైతే పట్టీలైతే వాళ్ళకి గిఫ్ట్‌గా ఇచ్చేసాడు. సో, వీడియో ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందిలే. మంచిగా అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి. బాయ్.